అంటే మా జీవితం పోయినా సరేనా?
బాగున్నదిలే అది కర్రీ. జైల్లో కూర్చుంటాడట తాత. అది యాదో చెట్టు పీకొచ్చింది తాత, అది తిక్క చెట్టు కాదు.
దాంట్లో ఉరుకుతా పోయిందంటే.
అది అందుకే అంటాడు పెద్దయిప.
దాంట్లో దాని అదే పొల్లేసి తెచ్చింది మొన్నంట.
తాత, యాదాని మిందన్న పడు నువ్వు, ఓ దాని మిందన.
మొదలు.
సెలెక్ట్కి ఫోను మాట్లాడకుండా బయట.
వచ్చినాలే, నిన్న వచ్చినా రాత్రి.
వాయిస్ బేస్ పెంచు.
రాత్రి వచ్చినప్ప అంటే.
నువ్వు సాయంత్రం కల్లా.
సాయంత్రం కల్లా మనకు.
అట్ట.
నువ్వు సాయంత్రం మళ్ళీ అడ్డం లంజా కొడుకు నువ్వు. ఇప్పించుకునేటప్పుడు బాగా ఇప్పించుకుంటారే.
50 కోట్లు.
50 కోట్లు, అది రూపాయి 2 రూపాయలు కాదు. ఎన్నో లక్ష 2 లక్షలు అంటే ఇడిచి పెడతా.
50 కోట్లు మాటలు కూడా నలుగురు ఇన్నా ఇన్నా.
వినాలా నేను నమ్మకం.
4 కోట్లు అంట.
అవి ఎట్టుంటాయి తాత, చూసినాడు వాడు.
ఏమబ్బా.
రూపాయి 2 రూపాయలు అయితే ఇడిచి పెట్టాకైతుంది. సర్లే, ఇంటికాడికి వచ్చాలే బండి వేసుకొని, కారు వేసుకొని.
పో, పో, కట్టకట్టి పెట్టాను. ఎవరి దగ్గర ఉంది?
ఫ్రాంక్ కింద అవుతుందా? నాన్ పుమాన కాదే.
యాడ అప్పుడే మనకొని తెచ్చా.
అవు, గాలి కూడా ఎట్లా పడాల్సింది. ఇటు సరే.
ఆ? అట్లా.
మన రాగొద్దు మళ్ళా వచ్చాంటివి.
ఎప్పుడు వచ్చిందే?
అవు, వచ్చినాడు.
వచ్చిన కాదు, బెంగళూరు తొలవరా ఒకసారి తాతని.
బెంగళూరు పోయి వస్తానా?
ఆడ ఊరగాయ ఉంటుంది తాత, పంది ఊరగాయ, కుక్కవి.
అదే ఊరగాయ.
అంటే అది ఊర పెడతారు.
కాదతా.
నడిచేది చెప్పు.
ఆడ బెంగళూరులో కుక్క కురాకు సప్లై చేస్తున్నారంట మటన్ అని.
45 టన్నులు తిడుతుందా?
పట్టుకున్నారు నా కొడుకులు. అటువన్నీ చూడు. అందుకే తాత, ఆడంటే ఆడ నువ్వు తినద్దు, ఇంకా కుక్కనే అంటంతా.
నాకేం ఎక్కువ ఏది నేను తినే ఉల్లిగడ్డ అంతకు.
యాలే, ఎక్కువ కుక్కనే చూడొద్దా. వాళ్ళ లక్ష్మి గడు పోతా అంటాడు, పిలుచుకో.
నాకేం చెప్తున్నావు?
వాడు. జై ప్రసాద్. తాత పిలిచారా?
యా బాబు, నాకు ఆ భాషలన్నీ.
వాడు ఏంది ఇక్కడ చూడు, ఏం వయసులో ఉన్నాడు, జై డాన్స్.
డాన్స్ చేసి గబ్బు పోతీను. డాన్స్ అట.
డాన్స్ అయితే.
అయిపోకు.
చిన్నగానే జారిస్తాడు.
ఎవరా లే ఆచార్య.
అల్లుడు అంటే అక్కడ చూడు, ఏం బిడ్డని చేసుకునేవా, వాని బిడ్డనేమన్నా?
మళ్ళా నాకు యాలరా అవన్నీ.
వద్దులే, ఫ్రాంక్ ఎందుకే.
ఆ రవిని చెప్పవు నువ్వు.
డాన్స్ అయిపోయి వేయలేరా పాపం.
నాకు ఏదైనా పని ఉంటే రవి ఇంటికాడికి వస్తాట, పసలు కాస్తాట. అంతే, చేతనే నాళ్ళు. ఎప్పుడు చేత కాబట్టి అప్పుడు కాదు.
కాకపోతే డైలీ ఇక్కడ వచ్చావు గడ్డి బందినే.
యాదో రోజు చెప్పొద్దు పోతట. అదో మా చేనులో రోజు.
కాదు, ఆ అమ్మ వచ్చినది వాణిశ్రీ పాటలు పాడేకి నిన్న. నీ మిందో పాట పాడాలనింది. నిజం, అబద్ధం కాదు.
ఆయమ్మకి ఏం తెలుసులే.
మరి నేనేం చెప్పినా నీ గురించి? ఆ అమ్మ వయసు దాదాపు 65 ఏళ్ళు ఉంటాయి. నీ మీద మనసు పారేసుకుంది, ఒక పాట పాడుకోవాలని.
మనకు లచ్చిల్లు కదా.
నీకు అన్ని లచ్చలే.
లేదబ్బా. నీ లక్షలేట మా దగ్గర లేవు లక్షలు, ఎక్కడి నుంచి వస్తాయి లక్షలు?
కంప
నీ ఎవరైనా మాట్లాడినా తగినా తగినట్టుండాల.
కంపలు ఆ పక్క వజే ఇప్పుడు కంపలు కదా అడుగుచ్చాపా.
కంపాలు ఉన్నాయి వారని.
లక్షలేంట అన్నీ.
నేను వినాలని
అవు, నా దగ్గర మాట్లాడుకుంటా
తాత వాళ్ళ వచ్చేసి.
ఏటికి ఎత్తలు నేను మాట్లాడలే మరి.
బిల్డప్ చెప్పుకూడదు, అది పద్ధతి కాదు.
నిజంగా అబద్ధం ఏంటి చెప్తాను నేను?
ఎవరైనా వినాలా రవి మంచి అంటే పర్వాలేదు అనిపించుకున్నాడు.
మళ్ళా అదే బాగుండదులేట.
సావుకారి అని కాదు నేను చెప్తానేది, పర్వాలేదు బా మంచలు బాధ ఎక్కువ అన్నాడు.
మొన్న అది లైన్ అవుతుందా?
ఏదనుకోటి కొంత మర్యాద పెట్టుకోర్రి ఏడన్నా కానీ ఇంకా ఎవరికి.
ఏ అంత అభిమానం తెచ్చాడు.
ఇసిరి తెంగుతున్నావు కదా చేతికి కానీ ఇవ్వకుండా.
అది తీయడమే గొప్ప.
ఏందో అంత అధ్వానంగా తీసేస్తున్నావు నన్ను.
అయితే అట్లాంటియే నీకు
10 లక్షలు
కూతుల మానుకు
కూతురు.
ఆయన బాగా ఇచ్చా నాకు చాక్లెట్ నువ్వు వచ్చినప్పుడు.
నాకు తాత.
దొంగ చెరోటి
10 లక్షలు కారు నన్ను ఎట్టి సుత్తేట.
ఓ, ఇద్దరు ఎత్తల కూతురు నా దగ్గర చెప్పాకు.
నల్లింది వచ్చేకి
యాటికి ఎత్తల కూతురు బడాయి కూతురు వద్దు.
బడా తాత తీసుకురేదనం కాదు.
ఉన్నాయిలే తాత, డబ్బు ఉందిలే మంచిగా దండిగా.
నీ దగ్గర లేదు
నీ దగ్గర ఆతులు ఉంది అన్నీ చెప్పాకరి, ఆ ఊళ్ళో వాళ్ళకి తెలుసులే.
తాత. నీకు బొమ్మిరెడ్డి అయినా అప్ప ఫోన్ చేస్తాడు రోజు, విపరీతంగా అడుగుతాడు.
ఏడా ఎవరు
అది ఎవరు ఉండి ఫోన్ చేచ్చా మాట్లాడు.
అది ఏందో నువ్వు రోజు నాకు అడ్రస్ ఎప్పుడన్నా చచ్చి చచ్చా.
అక్కడ ఫారెన్ అయిపోండేది.
అమెరికాలో.
ఎవరు పొరపాటు అంటే
చేద్దాం.
ఏంటి గుడ్డలు గిడ్డలు అని.
తాత తుమ్కు తోడ తోడ హిందీ
వాడు చూడు గుండె మీద దెంగాల బర్ర తీసుకున్నట్టు.
దెంగు చెప్తా, మళ్ళా మళ్ళా చెప్తారు.
అది
మళ్ళా పైసలు అవుతావు.
హిందీలే తాత అది.
హిందీలో తిడితే అర్థం కాదని నీకు.
మళ్ళా నాకు అర్థం కాకుండాలే ఇట్లా చేసినా వాళ్ళకు బాధే ఉంటుంది.
అట్టవరా
తాత ఇది వినాయకుడి కాడ పెడతారు కదా తాత చెట్టు ఆకు ఆకు సమయగా.
నేను ఏదైనా కొడితే మీ నాయన బాగా లేకుండా ఉంటుంది.
మా ఆయన నాకు మాటలు లేవు.
ఓ
ఆ లెక్క కాడే
పెద్ద అడుగు.
అటు పోతారు కానీ
మొన్న వాళ్ళ ఆయన తెలియకుండా 3 ఎకరాలు కొన్నాడా?
అదే అమ్మాలని మా ఆయన. దాన్ని అమ్మితే మనకి ఏం వస్తుంది చెప్పు ఇప్పుడు? మూడు గుట్లకు అడుగుతా, మూడు గుట్లకు అడుగుతారు.
ఏ ఏంది అలా అవి బర్ర సరిపోయింది.
ఎప్పటి నుంచి ఏంటికి వచ్చిండ్రు మీరు? నా మీదకి రాలేనా వచ్చేది చెప్పర్రి.
చెప్పు పెద్ద మంచి మాదిరి.
మీ మీదకి వచ్చే
వాడు చూడు వెనకాల గుల్లి చాడు తాతవాడు.
నేను పట్టుకోనన్నా పట్టుకుంటా,
నా మడ్డ మీకు రాలేదు పడితేనే మీకు
నీ పట్టుకోనన్నా పట్టుకుంటున్నా నిన్ను.
బాగుండదులేదు, పద్ధతి కాదులే కరెక్ట్గా.
ఏంది నా వయసు మీ వయసు.
పత్రే.